అబ్బా ఏంది ఏడేడ తిప్పుతున్నాడు. మన డ్రైవర్ అన్న ఉంటాడో ఉండడో, మనల్ని ఇక్కడి వరకు తీసుకొచ్చాడు. ఆయనకి డబ్బులు ఇవ్వలేదుగా, ఉంటాడేమోలే. గంట సేపు ఏమో పాపం వీళ్ళకి ఇదే జీవనాధారం అనుకుంటా. 1200కి ఇంకా ఫైనల్ మాట్లాడాంగా, చూద్దాం వెళ్ళేదారిలో ఎలా ఉంటుంది ఏంటి లొకేషన్లు. లొకేషన్లు నిజంగా ఎంత బాగున్నాయో అండి. ఇదిగో ఈ అమ్మాయి అయితే నడిపేస్తుంది హార్స్, ఎంత స్పీడ్కి వెళ్తుందో. లైఫ్లో ఇదొక మంచి ఎక్స్పీరియన్స్ అండి. చూడండి ఎంత బాగుందో అలా లొకేషన్లో చూస్తుంటే. నిజంగా వీళ్ళ కష్టం మామూలు కష్టం కాదు. చూడండి ఆయన పాపం ఎంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి అలాగే మన కోసం. అందులోనూ ఎత్తు ప్రాంతం. ఇక్కడ కూడా కొన్ని జీవితాలు రెక్కాడితే కానీ డొక్కాడవు అన్నట్టు ఉన్నాయి అన్నమాట. కొంచెం నాకైతే భయానకంగానే ఉందండి ఈ గుర్రం ఎక్కడ పడేసిద్దా అని, ఎందుకంటే గుర్రాలని నమ్మడానికి లేదు మనం. Hello sir, how are you? వాళ్ళకి ఆంగ్ల భాష అర్థం కాదు. ఇక్కడ నుంచి మీరు దూరంగా చూస్తుంది మన ఆ సిటీ, దుషాన్బే సిటీ. మా పాపం ఎంత దూరం వెళ్తాడు ఆయన, మొత్తం వెళ్ళి మళ్ళీ మా వెనక్కి తీసుకొని వెళ్ళాలిగా. మీకు మొత్తం కూడా నేను న్యాచురల్ మ్యూజిక్ ఏమి ఇలా కావాలనే, ఎందుకంటే మీరు వస్తే ఎలాగో అలా ఫీల్ అవ్వాలండి ఆ లొకేషన్లు అవన్నీ కూడా, అందుకే మీకు అలాగే న్యాచురల్గా చూపిస్తున్నా. అమ్మా అమ్మా గుర్రం ఏడబడేసి దాని భయం వేస్తుంది. ఆ లోయ చూడండి, పడ్డామంటే ఇంకంతే. ఏంటి అడుపోతుంది గుర్రం, పోమాకే మీరు కూడా సరిపోయారుగా అటు పోతున్నారు. మంచి పడ్డామంటే ఇంకంతే. ఇక్కడితో ఎండా. ఒరే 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 ఓ వెళ్తుంది అది నీ కాయలే. అమ్మా అమ్మా అమ్మా.